అక్రమ సిఆర్టీ నియామకాలు నిలిపివేయాలని ఈరోజు ఉట్నూర్ ఇట్డా డీడీని మర్యాదపూర్వకంగా కలిసిన ఏజెన్సీ డీఎస్సీ సాధన కమిటీ నాయకులు ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా రెండు వేల ఇరవై మూడులో జరిగిన సిఆర్టీ నోటిఫికేషన్ ఆధారంగా ఇప్పుడు నియమించడం చట్ట విరుద్ధం అన్నారు. అక్రమ సిఆర్టీ నియామకాలు ఆపకపోతే జిల్లా స్థాయిలో ఉద్యమాలు చేస్తాం అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏజెన్సీ డీఎస్సీ సాధన కమిటీ జిల్లా అధ్యక్షుడు పెందూర్ దీపక్ జాదవ్, సోమేశ్, కిషోర్, రవీందర్, మెస్రం మాధురాజ్, మెస్రం మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
మన సబ్ కలెక్టర్ గారికి మరియు ఐటీడీఏ డీడీ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత సిఆర్టీపై జరిగిన అక్రమాల గురించి మరియు ఐటీడీఏలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టుల గురించి మరియు స్పెషల్ డిఎస్సి వేయాలని ఈరోజు మన అధికారులకు కలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఐటీడీఏ అసలు ఉన్నది గిరిజనుల కోసం, కానీ ఇక్కడ చూస్తే మాత్రం ninety five percent ninety ninety five percent గిరిజన హేతులు మాత్రమే ఉన్నారు. ఆ వాళ్ళ యొక్క వాళ్ళను తొలగించి వాళ్ళ యొక్క ప్రతి ఒక్కరిని తొలగించి అది కూడా ఆదివాసులతోనే పోస్టులు భర్తీ చేయాలి. ప్రతి ఇరవై ఎనిమిది డిపార్ట్మెంట్ ఇరవై తొమ్మిది డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగాలలో ఉన్న నాన్ ట్రైబల్లను తొలగించి వెంటనే ఆదివాసులతో ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదేవిధంగా ఎంతో చూస్తే గత పన్నెండు సంవత్సరాల నుండి ఎన్నో నోటి ఎన్నో ఉద్యోగాలు ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయకపోవడం, ఐటీడీఏలో ఒక స్పెషల్ డిఎస్సి వేయకపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఎంతోమంది గిరిజన ఆదివాసీ విద్యార్థులు రోడ్లపైన పడుతున్న పరిస్థితి వచ్చినా కూడా కనీసం ఐటీడీఏలో ఉన్న అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. గత నెలలో మన మంత్రి మంత్రి గారు సత్యవతి సారీ సీతక్క గారు ఐటీడీఏలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేస్తా అని చెప్పారు. కాబట్టి వెంటనే మేము ప్రభుత్వానికి కోరుకున్నది ఒకటే, వెంటనే ఐటీడీఏలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలి, స్పెషల్ డిఎస్సి వేయాలని. రాను రాను వచ్చే నెల మేము కూడా భారీ ఎత్తున ఐటీడీఏ ఉద్యమానికి సిద్ధం అవుతాము. కావాలంటే నిరాహార దీక్షకు కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా వచ్చే నెలలో కూడా మేము హైదరాబాద్లో భారీ ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై గిరిజన ఆదివాసీ విద్యార్థులారా.
సిఆర్టీలోనే అనేక అవకతవకలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయి. ప్రాపర్గా ఎస్టీలతోనే భర్తీ చేయాలనేసి ఏదైతే నోటిఫికేషన్లు జారీ చేశారో అది కాకుండా నాన్ ట్రైబల్ మిత్రులతో కూడా భర్తీ చేయడం అనేది లాస్ట్ టైం జరిగింది. మరి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రాసిన సిఆర్టీని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏ విధంగా భర్తీ చేస్తారో అనేది స్పష్టత ఇవ్వాలి. అదేవిధంగా ఐటీడీలో అక్రమాలు ఏదైతే జరుగుతున్నాయో ఖచ్చితంగా ఈ ఆగడాలను ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గతంలో అనేక సార్లు చెప్పినాం, సిఆర్టీ రిక్రూట్మెంట్ పది మందితో అయినా కానివ్వండి, పది ఇరవై మంది అయినా కానివ్వండి, అది నోటిఫికేషన్ ద్వారానే భర్తీ చేయాలి. అది ఒక రూలు. ఏదైనా సరే నోటిఫికేషన్ పాత పద్ధతి ద్వారా జరగదు, అది కొత్త నోటిఫికేషన్ ద్వారానే జరగాలి. మేము విద్యార్థుల తరపు నుంచి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, గత సిఆర్టీ ఆధారంగా కాకుండా కొత్త సిఆర్టీ రిక్రూట్మెంట్ వేసి ఆదివాసీ మరియు గిరిజనుల ఒక పేద విద్యార్థులకు న్యాయం చేయాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షాన మేము ఎస్టీ కమిషనర్ వరకు కూడా ముట్టడి చేస్తాం.